Y M six news కి స్వాగతం.
ఓల్డ్ బోయినపల్లి డివిజన్ హస్మంత్పేట్ గౌడ్స్ శ్మశాన వాటిక సుందరీకరణ కోసం కోటి రూపాయల నిధులతో అభివృద్ధి పనులకు old Bowenpally division corporator Muddam Narasimha Yadav G H M C అధికారులతో కలిసి పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ మాట్లాడుతూ కూకట్పల్లి నియోజకవర్గ శాసనసభ్యులు మాధవరం కృష్ణారావు సహకారంతో కోటి రూపాయల నిధులతో అభివృద్ధి పనులను ప్రారంభించామని, శ్మశాన వాటికలో వాటర్ ట్యాంక్, ప్రహరీ గోడ, వీధి దీపాలు, రోడ్లు, ఆర్చి, బర్నింగ్ ప్లాట్ఫామ్లు, టాయిలెట్స్ వంటి వివిధ అభివృద్ధి పనులకు నిధులు మంజూరు చేయడం జరిగిందని, శ్మశాన వాటికలో ఎలాంటి సమస్యలు తలెత్తకుండా అన్ని మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో G H M C A E Asha, work inspector Srikanth, B R S party senior నాయకులు గడ్డం నరసింహరావు, బీసీ సెల్ అధ్యక్షుడు మట్టి శ్రీనివాస్, ఎస్సీ సెల్ అధ్యక్షుడు బుర్రి యాదగిరి, కుమ్మరి రాజు, గౌడ్స్ కమిటీ అధ్యక్షుడు వెంకటేష్ గౌడ్, మధు గౌడ్, లక్ష్మణ్ గౌడ్, ఆంజనేయులు గౌడ్, మల్లికార్జున్ గౌడ్, శేఖర్ గౌడ్, జయరాం గౌడ్, కేశవ్ గౌడ్, వినయ్ గౌడ్, సంతోష్ గౌడ్, అమర్ గౌడ్, విద్యాసాగర్ గౌడ్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
గ్రేవ్యార్డ్కు వన్ కరోడ్ శాంక్షన్ అయింది. దీంట్లో ముఖ్యంగా ఎమ్మెల్యే గారు సహకారంతో వన్ కరోడ్ శాంక్షన్ అయ్యడం జరిగింది. దీనికి మేజర్గా గౌడ్ బస్తీ గ్రేవ్యార్డ్కు కాంపౌండ్ వాళ్ళు ఈస్ట్ నార్త్ ఈస్ట్లో అంతా కూలిపోయింది. దాని కాంపౌండ్ వాళ్ళకు తర్వాత washrooms, ladies gents washrooms, sitting hall, తర్వాత కొన్ని కాస్ట్ ఒకటి కూడా కట్టిమని చెప్పడం అడిగారు అడిగారు దాంట్లో భాగంగా ఇప్పుడు ఆ కోటి రూపాయలతో ఏవైతే వర్క్స్ అయితే అవన్నీ వీళ్ళని ఒకటి ఏమని చెప్పినాం, అది ఇస్తారు, వీళ్ళు ప్లాన్ ఇస్తారు, దాని ప్రకారంగా చేయిస్తాం. ఇంకేదైనా అమౌంట్ తక్కువ పడితే కూడా ఇంక ఇరవై ముప్పై లక్షలు అది కూడా శాంక్షన్ తీసుకొని ఈ గ్రేవ్యార్డ్ మొత్తం కంప్లీట్ చేయడం జరుగుతుంది. గతంలో దీనికి డెబ్బై లక్షలు శాంక్షన్ అయ్యి అది కాంట్రాక్టర్ దల్లని అది ఇదైతే మళ్ళీ తీసుకొని చేయడం జరిగింది. ఇప్పుడు ఒక టూ త్రీ మంత్స్లో మొత్తం కూడా కంప్లీట్ అవుతుంది. అంతా కూడా మీ మామూలు వాళ్ళు లేరు, సీసీ కెమెరాలు కాదు. ఈ కోటి పెట్టి కూడా గ్రేవ్ యార్డ్ కట్టే గౌడ్స్ అంతమంది కానీ మేము అట్లా గవర్నమెంట్ నుంచి చేస్తున్నాం. సీసీ కెమెరా నేను కూడా కావాలంటే పెట్టేసి అన్న వాళ్ళు కావాలంటే పెడతాం, దానికి ఇబ్బంది లేదు. ఏసుంటే ప్రాబ్లం లేకుండా ఇదే కాదు, అన్ని గ్రేవ్ యార్డ్లో కానీ అన్నింటిలో కానీ దాదాపుగా మా డివిజన్లో ఇప్పుడు ఒక అరవై డెబ్బై లక్షల రూపాయలు పెట్టి సీసీ కెమెరాలు పెట్టడం జరిగింది. ఈ గ్రేవ్ యార్డ్స్లో కూడా పెట్టిస్తాం, ఎందుకంటే ఇక్కడ చుట్టుపక్కల డ్రగ్స్ కానీ తాగడం కానీ కొంతమంది ఉన్నారు కాబట్టి అది పెట్టి పోలీస్ స్టేషన్ కూడా అటాచ్ చేయడం జరుగుతుంది. అక్కడ ఏసుంటే ప్రాబ్లం లేకుండా. ఇంకోటి ఏంటంటే గ్రేవ్ యార్డ్ అనేది ప్రతి ఒక్కరు చనిపోతే తీసుకొచ్చి దాన సంస్కారాలు చేస్తాం కాబట్టి దాన్ని నీట్గా చూసుకునే బాధ్యత అందరిపైన ఉంటుంది. దానికి ఒక మంచి కాంపౌండ్ వాళ్ళు కట్టినాక గేట్ గేట్ పెట్టుకుని ఒక మంచి వాచ్మెన్ పెట్టి దాన్ని బాగా నీట్గా చేయాలని కూడా పెద్దలకు అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. Thank you.
కంటోన్మెంటు ఎనిమిదవ వార్డు పరిధిలోని బొల్లారం డౌటన్ బజార్లో శ్రీ భూలక్ష్మీ దేవాలయంలో బుద్ధ పౌర్ణమి పూజలు సోమవారం ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు భక్తులు అధిక సంఖ్యలో అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు డాక్టర్ నరసింహన్ కన్నన్ ఆధ్వర్యంలో గత రెండు సంవత్సరాల నుండి భక్తులకు అన్నప్రసాద వితరణ చేయిస్తున్నారు. అనంతరం doctor Narasimhan Kannan, Congress party youth రాష్ట్ర నాయకులు అరవింద్ మాట్లాడుతూ గత రెండు సంవత్సరాలుగా ప్రతి నెల పౌర్ణమి రోజున ప్రత్యేక పూజలను పురస్కరించుకుని సుమారుగా రెండు వేల మంది భక్తులకు అన్నదానం చేపడుతున్నట్లు తెలిపారు. శక్తివంతమైన అమ్మవారు భక్తులు కోరుకున్న కోరికలు తీర్చే అమ్మవారుగా ప్రజలందరూ అత్యంత దైవభక్తి శ్రద్ధలతో కొలుస్తారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు నరహరి, నాగేందర్, సతీష్, గాంధీ, తరుణ్, పూర్ణచందర్, దత్తు, రషీద్, ఆంటోనీ తదితరులు పాల్గొన్నారు.
లో బొల్లారం గ్రామ ప్రజలు ఎటువంటి రోగాలు లేకుండా సుఖ సంతోషాలుగా ఉండాలని చెప్పి రెండు సంవత్సరాలుగా ప్రతి పౌర్ణమి రోజు అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమానికి రెండు వేల మంది అన్నప్రసాదం తినేసి వెళ్తారు. అలాగే ఆ పౌర్ణమి రోజు పొద్దున అర్చనా కార్యక్రమంతో పాటు ప్రత్యేక పూజలు ఇక్కడ మహిళలు చేయడం జరుగుతుంది. దీనివల్ల మా బొల్లారం గ్రామంలో ప్రజలందరూ సుఖ సంతోషంతో ఉంటారని చెప్పి ఈ అమ్మవారిని మేము ప్రతి పౌర్ణమి రోజు వేడుకుంటాం.
అన్న, ఈ ఆ, ప్రతి పౌర్ణమి రోజు అమావాస్య అన్నదానం చేస్తారు కదా, అంటే దాతలు సహకారం లేకపోతే మీరు సొంతంగా చేస్తారా?
దాతలు సహకారం ఎవరిది ఉండదండి, సొంతంగా ఓన్గా మా P C C secretary, B block president మా బాబాయ్ నరసింహన్ గారి ఆధ్వర్యంలోనూ ఇక్కడ అన్నదానం కార్యక్రమం జరుగుతుంది.
జై భూలక్ష్మమ్మ తల్లికి జై. ఈరోజు ఇక్కడ పౌర్ణమి నాడు కావున ప్రతి సంవత్స ప్రతి నెల పౌర్ణమి నాడు ఇక్కడ అన్నదానం చేయడం జరుగుతుంది. ఎందువల్ల అంటే ఈ అమ్మవారు చాలా శక్తి గల అమ్మవారు, అనుకున్నంత నెరవేరుతుంది. నాకు ఎన్నో పనులు జరిగాయి, నేను చాలా నమ్ముతాను. కాబట్టి నేను ప్రతి నెల పౌర్ణమి రోజు ఇక్కడ అన్నదానం చేస్తాము. ప్రతిరోజు ప్రతి పౌర్ణమి నాడు ప్రొద్దున పూజలు జరగడం జరుగుతుంది. పెద్ద ఎత్తున మహిళలు బాగా భారీగా వస్తారు. ముందుగా ఒక అన్నదానం పెట్టినప్పుడు రెండు వందల నుంచి ఐదు వందలు, తర్వాత వెయ్యి, ఇప్పుడు రెండు వేల పైన మంది బాగా ప్రజలు రావడం జరుగుతుంది. ఈ శక్తి గల అమ్మవారు. జై భూలక్ష్మమ్మ తల్లి.
ప్రజా సంక్షేమాల పేరుతో ప్రజలను మోసం చేస్తే సహించేది లేదని, ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ అమలు అయ్యే వరకు ప్రభుత్వంపై పోరాటం చేస్తామని board nominated member Bhanuka Narmada Mallikarjun అన్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ నుండి బీజేపీ నాయకులు పెద్ద ఎత్తున భానుక నర్మదా మల్లికార్జున్ ఆధ్వర్యంలో ఎంపీ ఈటెల రాజేందర్ నివాసానికి తరలి వెళ్లారు. ఈ సందర్భంగా భానుక నర్మదా మల్లికార్జున్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో హైడ్రా పేరుతో పేద ప్రజల పొట్ట కొట్టకూడదు. ఒక వర్గానికి సొమ్ము కాస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలులో పూర్తిగా విఫలమయ్యిందని రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించిన ప్రజల నాయకుడు మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటెల రాజేందర్ గారి వ్యాఖ్యలను వక్రీకరించి ఎంపీ ఈటలపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ వారి ఇంటి ముట్టడికి పిలుపునిచ్చిన యూత్ కాంగ్రెస్ నాయకుల ముట్టడిని అడ్డుకుని ఎంపీకి మద్దతుగా ఉంటూ ఎంపీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన జగ్గారెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగిందని తెలిపారు. ఎంపీ ఈటెల రాజేందర్పై చేసిన అనుచిత వ్యాఖ్యలను తక్షణమే వెనుకకు తీసుకోవాలని, లేని పక్షంలో భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సికింద్రాబాద్ మహంకాళి జిల్లా spokesperson B N Srinivas, B J P party వివిధ వార్డుల అధ్యక్షులు శ్రావణ్, ప్రవీణ్, ప్రతీక్ జైన్, శ్రీకాంత్, కిరణ్ మరియు బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కంటోన్మెంట్ నాయకులు మల్లికార్జున గారు, కేశవరెడ్డి గారు, శ్రీనివాస్ గారు, వాళ్ళ మిత్ర బృందం, అన్ని డివిజన్ల అధ్యక్షులు, అదేవిధంగా మిత్రులు సురేందర్ రెడ్డి గారు.
మరి ఈరోజు ఏదైతే కాంగ్రెస్ వైఖరి ఉందో, రాష్ట్ర ప్రజలు ఏ విధంగా అయితే విసిగిపోయి ఉన్నారో, మరి పేద బడుగు బలహీన వర్గానికి చెందిన ప్రజలు గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి రూపాయి రూపాయి కూడబెట్టుకొని వాళ్ళు ఏదో ఇల్లు కట్టుకుంటే ఇవాళ హైడ్రా భయం పెట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర సర్కార్ ఏ విధంగా దౌర్జన్యాలకు పాల్పడుతుందో మరి అటువంటి సన్నివేశాలు చూసి, ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఎప్పుడు ప్రజల పక్షాన ఉంటది, నిరంతరం ప్రజల గురించి పోరాడుతూ ఉంటది. గరీబోళ్ళ పార్టీ ఏదైనా ఉందంటే అది భారతీయ జనతా పార్టీ. మరి మా ప్రియతమ నాయకుడు మరి మల్కాజ్గిరి శాసనసభ్యులు ఏ విధంగా అయితే పార్లమెంట్.